మాట్లాడవలసిందిగా
ఇజ్రాయెల్ పాలస్తీనా మీద, అలాగే ఇరాన్ ఇరాన్ మీద
చర్చలు కావాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఉమ్మడి జిల్లాలో.
పోవడానికి, అట్లాగే ఆయిల్ సంపదనంతా కూడా దోచుకోవడానికి ప్రపంచ దేశాల్లో వాళ్ళ కనీసం ఆహార ధాన్యాలు కూడా అందనటువంటి మోడీ ఆదరగా మణిపూర్ లాంటి దే రాష్ట్రంలో పెద్ద ఎత్తున మారణకాండ జరిగి మహిళల్ని నగ్నంగా ఊరేగించినటువంటి ఘటన జరిగితే పార్లమెంట్లో చర్చించమంటే చర్చించరు. పోయి మణిపూర్ రాష్ట్రానికి పోయి అక్కడ ప్రజల భద్రతను కాపాడే చర్యలకు పూనుకోరు. అట్లాగే కార్మికుల చట్టాలు రద్దు చేసేస్తారు. ఎక్కడైనా సరే ప్రజాస్వామికవాదులు హక్కుల కోసం మాట్లాడితే, పోరాడితే అలాంటి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడం, జైళ్ళకు పంపించడం అలాంటి కార్యక్రమం కొనసాగిస్తారు. ఇప్పుడు ఆపరేషన్ కగారు పేరుతో మావోయిస్టులంతా కూడా ఏరివేస్తాం రేపు మార్చి నాటికంత రెండు వేల ఇరవై ఆరు. అలాగే ఆ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజనులంతా కూడా తరిమి కొట్టేసి లక్షల ఎకరాల భూమిని కార్పొరేట్ సంస్థలకంతా కూడా అప్పగించడానికి, అక్కడ ఖనిజ సంపదను దోచుకోవడానికి అనుకూలంగా ఇప్పుడు అక్కడ ఆదివాసీల్ని మావోయిస్టులు ఏరివేసేటటువంటి కార్యక్రమానికి పూనుకుంటున్నారు. అట్లాగే ప్రజలు ఎక్కడా చేసినా, సమ్మె చేసినా, లేదా ఇట్లాంటివి చేసినా వాటి మీద నిర్బంధాలు కొనసాగించే వైఖరి తీసుకోవడమే కాకుండా ఈ దేశంలో హిందుత్వ ఎజెండాలో భాగంగా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చి మనుధర్మ శాసనాలు తీసుకురావాలనేటటువంటి ప్రయత్నం బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తుంది. అందుకనే ఈ ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ ప్రకటించింది, కానీ బీజేపీ ఇప్పుడు ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వం అప్రకటిత ఎమర్జెన్సీని కొనసాగిస్తుంది. ఎమర్జెన్సీని ప్రకటించకుండానే ఆనాటి ఎమర్జెన్సీ కంటే కూడా ఎక్కువ నిర్బంధాలను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని cpm పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా, అంటే దేశవ్యాప్తంగా పిలుపిచ్చింది పార్టీ, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇరవై తారీఖున ప్రతి గ్రామ గ్రామాన, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా సభలు సెమినార్లు నిర్వహించాలని ఆనాడు ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ ఇప్పుడు అప్రకటితంగా బీజేపీ కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వం కొనసాగిస్తున్న ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతం చేసేట్టుగా ఆ రెండు విధానాలను వ్యతిరేకిస్తూ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు పూనుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఇరవై ఐదు తారీఖున సభలు సెమినార్లు పిలుపునిస్తున్నాం. వాటిని జయప్రదం చేయాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాం. అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా ఉన్న నేపథ్యంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు ఆరు గ్యారెంటీలు అమలు జరపడం లేదు. అండదండలతోన యుద్ధాన్ని కొనసాగిస్తుంది.
ఈ యుద్ధంలో ఇప్పటికే వేల మంది చనిపోయారు. పిల్లలు, మహిళలు కూడా చనిపోతున్నారు. వాళ్ళకి కనీసం ఆహార ధాన్యాలు కూడా అందనటువంటి దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఇరాన్ మీద కూడా దాడి కొనసాగుతుంది. ఇరాన్ కూడా ఇజ్రాయెల్ మీద ప్రతి దాడి జరుగుతుంది. ఇలాంటి యుద్ధం కొనసాగడం అనేటటువంటిది ప్రపంచ శాంతికి నష్టం, అట్లాగే సామ్రాజ్యవాద దేశాలకు అది అనుకూలం. తమ వ్యాపారాలను అమ్ముకోవడానికి, అట్లాగే తమ ఆయుధాలు అమ్ముకోవడానికి, అట్లాగే ఆయిల్ సంపదనంతా కూడా దోచుకోవడానికి ప్రపంచ దేశాల్లో వైవిధ్యాలుంటూ సామ్రాజ్యవాద దోపిడీకి అనుకూలమైనటువంటి విధానాలు కొనసాగుతాయి. కాబట్టి అమెరికా ఇలాంటి యుద్ధాలని ప్రోత్సహిస్తుంది. దీన్ని cpm పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చర్చల ద్వారా సమస్యలు పరి